Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. Crime number one thirty six bar twenty twenty five Gudivada taluka police స్టేషన్లో ఒక డే రాబరీ జరిగిందండి. ఆగస్ట్ థర్టీ ఫస్ట్న ఇది మాకు రిపోర్ట్ చేయబడింది. ఇందులో నిందితులు వచ్చి మానేపల్లి గీతా రాగమాధురి, ఆదుర్తి రాజేశ్వరి, మానేపల్లి రమాదేవి. ఈ రాజేశ్వరి అండ్ రమాదేవి అనేవాళ్ళు గీతా మాధురి వాళ్ళ అమ్మమ్మ అండ్ నాయనమ్మ. మాధురి విద్యాభ్యాసం పూర్తయ్యాక డబ్బులకి అలవాటు పడి మోసాలు చేయడం మొదలుపెట్టింది. అందులో భాగంగానే చిలకలపూడి పోలీస్ స్టేషన్లో రెండు కేసులు, సూర్యారావు పోలీస్ స్టేషన్ విజయవాడలో ఒక కేసు ముందే నమోదయ్యింది. వీళ్ళు ఏం చేశారంటే ముందే నాలుగు నెలల ముందు ఇండ్లు అద్దెకు కావాలని చెప్పి ఒక advance token amount seven thousand pay చేసి, తర్వాత రీసెంట్గా వచ్చి ఇంకొక త్రీ థౌసండ్ పే చేసి టోటల్ టెన్ థౌసండ్ ఈమెను నమ్మించి తీర్థయాత్రలకు తీసుకెళ్తా అని చెప్పి మొదట ద్వారకా తిరుమలకి తీసుకెళ్లారు కారు ద్వారా. ఆ తర్వాత షిరిడికి తీసుకెళ్లారు బైక్ పైన. షిరిడికి తీసుకెళ్తా అని చెప్పిన టైంలో ఏదైతే ట్రైన్ మిస్ అవుతా అని చెప్పి గబగబా తీసుకెళ్ళి ఆ తర్వాత వెనక్కి వచ్చి ఇంటి తాళం పగలగొట్టి వాళ్ళకి కావాల్సిన తాళం వేసుకుని వెళ్ళిపోయారు. విజయవాడ వెళ్ళాక తిరిగి వస్తున్నప్పుడు విజయవాడలో వీళ్ళు ముందు చేరుకొని బీరువాతో సహా బీరువాలో ఉండే అన్ని ముందే తీసుకుని పరారయ్యారు. ఇందులో భాగంగా నిన్న టిడ్కో కాలనీలో క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళు అక్కడ ఉన్నారు. నిన్న వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో మేము రికవర్ చేసింది బంగారం వచ్చేసి సుమారు డెబ్బై ఒక గ్రాములు, డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు ఐదు గ్రాములు. అలాగే ఇతరత్ర వెండి సామాన్లు వచ్చేసి మూడు వందల ఇరవై ఏడు గ్రాములు సుమారు. వీటి లిస్ట్ అన్నిటి కూడా మీకు సర్క్యులేట్ చేయబడుతుంది. అలాగే నాలుగు పట్టు చీరలు కూడా స్వాధీనం చేస్తాం.
వీళ్ళు నొటోరియస్ క్రిమినల్స్గా మేము గుర్తించామండి. వీళ్ళ మీద తగు చర్యలు కూడా తీసుకుంటాం. టోటల్ కాస్ట్ వచ్చి టూ ల్యాక్స్ థర్టీ థౌజండ్. వీళ్ళది యాక్చువల్ అయితే ఇప్పుడు విజయవాడలో. జనాలందరికీ కూడా హెచ్చరిక అండి, ఎవరైనా మీరు ఇళ్ళకి దిగుతున్నప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ డీటెయిల్స్ వితౌట్ వెరిఫికేషన్, వాళ్ళు ఏం జాబ్ చేస్తున్నారు కానీ, లేదా వాళ్ళ ఆధార్ డీటెయిల్స్, లేదా ఇలా లాంగ్ యాబ్సెన్స్ ఉన్నప్పుడు మూడు నాలుగు నెలలు అడ్వాన్స్ కట్టేసి ఉన్నప్పుడు కానీ మీకు ఏ విధమైన సందేహం ముందు పోలీసు వారిని సంప్రదించండి. సంప్రదించిన వెంటనే మేము వాళ్ళ మీద బ్యాక్గ్రౌండ్ కేసులు ఏమైనా ఉన్నాయి కూడా వెరిఫై చేసి మీకు చెప్ చెప్పడం జరుగుతుంది. మా ఉద్దేశం ఏంటంటే ఇలాంటి మనకి డౌట్ వచ్చిన వెంటనే బడ్లోనే పీకేస్తే మొత్తం ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది. ఇందులో కూడా ఈ కేసులో కూడా ఏమైందంటే వాళ్ళు స్టార్టింగ్లో తాళం పగలగొట్టినప్పుడు ఎవరైతే ఆటో డ్రైవర్ వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళాడో అతను చెప్పడం జరిగింది, మీ ఇంటి తాళమే పగలగొట్టారు. ఈమె ఆ టైం కవర్ చేసి లేదు మా ఇంటి తాళం పగలగొట్టారు. సో అది పది రోజుల్లోనే మళ్ళీ తీర్థయాత్రలకు కూడా తీసుకెళ్ళడం మొదలుపెట్టారు. ఇది అంత క్లోజ్ కాకుండా కూడా తీసుకెళ్ళడం అనేది చాలా రేర్గా జరిగింది. సో ఏ విధమైన సందేహం ఎవరిని పూర్తిగా నమ్మడానికి లేదు. ఏ విధమైన సందేహం మీ ఇళ్ళకి సపోజ్ మీరు ఒకళ్ళే ఉంటున్నారు, ఎల్హెచ్ఎంఎస్ అని ఒక యాప్ ఉంటుంది, అది మీరు పెట్టుకోవచ్చు. పోలీసులు చెప్తే లాక్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అది ప్రొవైడ్ చేస్తుంది. అలాగే మేము బీట్లు కూడా అటు తిప్పడానికి మాకు ఇది ఇళ్ళల్లో ఎక్కువ విలువైన వస్తువులు కూడా లాకర్లో పెట్టుకోవడం, లేదా తాళాలు, బీరో తాళాలు చాలామంది దిండు కింద బీరో పైన పెట్టారు. ఇలాంటి ఈజీ ప్రదేశాల్లో కాకుండా వేరే దగ్గర ఎక్కడైనా పెట్టుకోవడం, ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు మనం ఈ ప్రాబ్లమ్స్ని తప్పించవచ్చు. యా, ఇందులో పార్టిసిపేట్ చేసిన టీమ్ పేర్లు కూడా I like to tell it out loud. ఒకటి because వీళ్ళందరు ముద్దాయిలు ఉమెనే, ఉమెన్ టీమే ఎక్కువ కష్టపడింది. దీంట్లో మా ప్రొబేషనరీ ఎస్ఐ గారు ఒకరు ఉన్నారు, ట్రైనింగ్ ఎస్ఐ లోకేశ్వరి, అలాగే A S I double one seven nine, P C one five double eight, women P C one five seven one and women home guard six seven. వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు, వాళ్ళని కూడా అభినందిస్తాను.
Okay.